ముందు వస్తున్నటువంటి గిత్త సింహాద్రి, వెనక వస్తున్నటువంటి గిత్త రాముడు.
వస్తున్నాడు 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 నరేంద్ర వస్తున్నాడు.
లైవ్ ఆన్ చేయలేవా?
GMR memorial బుల్సా?
GMR మెమోరియల్ మోదుగుల రామిరెడ్డి గారు.
మెమోరియల్
తెలుసా నీకు? Agri channel, Dhoni agri channel. అందరిని ఇంటర్వ్యూ చేసేలేవా? అందరిని ఇంటర్వ్యూ చేసేలేవా? ఒకటిన్నర మరి ఛానల్ పెట్టలేము. 24 ఛానల్ ఉంది.
ఉందా?
పెద్ద సంస్థ హైదరాబాద్. నేను మామూలు పనిచేసే రాజా
డిఎం.
మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రాముడు ఎలపటిగిత్త. దాపటిగిత్త Gudibandi Madhavareddy memorial GMR bulls Gudibandi Krishna Kishore Reddy గారు, కొల్లిపర సింహాద్రి దాపటిగిత్త. ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించి పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా నవలూరు పుల్లయ్య గారిని, అఖిలేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
సింహాద్రి.
బాబాయ్ ఎవరు తీసుకోండి.
కోటిరెడ్డి బాబాయ్ అంట.
కోటిరెడ్డి గారు రండి.
బండి పేరు ఏం పేరు?
ఎవరి పేరు?
అతని పేరు
మధు, బండికల్ల మధు డ్రైవర్.
గుండు చేయించుకున్నాడు.
అయ్యప్ప మాల వేసింది కదా.
అదే నువ్వేనండి ఎలా ఇచ్చేది కదా.
ఏం చేసా నువ్వు సాయంగా ఉన్నావు.
ఈరోజు చూసాను నీ ఫోన్ ఎంత పెద్దగా మాది చిన్న ఏంది.
ఆయనే కదా ఛానల్.
ఆ కింద పెట్టేయండి, పర్లేదు.
తమ్ముడు తమ్ముడు గుంప ఏంది అదంతా? వాళ్ళ నీ వెనక సైన్యం అంతా దండిగుంటారు నీ వెనక. లైవ్లో ఆడుతున్నారు. ఏ శ్రీకాంత్ సైన్యం అది కొనుక్కున్నాడు.
200 అడుగుల దూరాన్ని 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మోదుగల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గులివండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాముడు సింహాద్రి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అన్నా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరిద్దరు ఎవరు వెళ్ళొద్దు, అక్కడ ఇచ్చేసి తీసుకుని ఇచ్చేసేయండి.
ఆడ నిలబడుకోండి, లైన్ కనపడతలే. ఆ గ్యాప్లో పో.
గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టెడు తెగినా అదనపు సమయము ఇవ్వబడదు.
గొలుసు అయిపోయింది.
అక్కడ రింగ్ వాళ్ళు తీయ్యా, కాలు తీయ. నువ్వు తప్పుకో, వాళ్ళు వేసుకుంటారు, మీరు తప్పుకోండి. బాబు నువ్వు తప్పుకోమన్నావు, నువ్వు యువతకు అయ్యా, వాళ్ళు వేసుకుంటారు కదా. గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి వారి జత పోటీలో ఉన్నాయి. ఎలపటి గిత్త రాముడు, దాపటి గిత్త సింహాద్రి.
ఆడవే సుమారుగా 40-50 సెకండ్లు తింటా టైం.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరో స్థానంలో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎందుకంటే కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి 5 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. తిలక్ గారికి స్వాగతం, సుస్వాగతం. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఒక్క నిమిషము ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషములు సమయము పూర్తయినది.
ఈయనే సీనియర్ డ్రైవర్, నోరు మెదపడు, చెప్పడు, వాళ్ళకి నేర్పడు.
ఏం పర్లేదండి, అందరు సీనియర్లు అయ్యారు ఇప్పుడు. ఇది వరకు కాదు, అందరూ సీనియర్లు అయ్యారు.
దిగితే చేయాల.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత లాగిన దూరము 4600 అడుగులు. 4600 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేస్తున్నాయి.